హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి కీలకమైన జీవో అయితే జారీ అయిందండి. చంద్రబాబు గారు అయితే ఫైల్పై సంతకం చేశారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ రేషనలైజేషన్ దిశగా అయితే ప్రభుత్వం ప్రయత్నిస్తోందండి. చిన్న పంచాయతీలో తక్కువ మంది, పెద్ద పంచాయతీల్లో ఈ విధంగా అయితే ఎక్కువ మంది ద్వారా ప్రజలు సేవలు అందించేలా ఆలోచన అయితే చేస్తుంది. అవసరాలకు అనుగుణంగా 1.61 లక్షల మంది కార్యదర్శులను ప్రభుత్వం వినియోగించుకుంటుంది. ఇక గ్రామ సచివాలయాల్లో ఏఎన్ఓ, విఆర్ఓ, డిజిటల్ అసిస్టెంట్లు, సంక్షేమ కార్యదర్శి, మహిళా సంరక్షణ కార్యదర్శులు, వార్డు సచివాలయాల్లో పరిపాలన, శానిటరీ, విద్యా సంక్షేమ, ఆరోగ్య, మహిళా సంరక్షణ కార్యదర్శులు, అదేవిధంగా వార్డు సచివాలయాల్లో పరిపాలన, అదేవిధంగా ఈ విధంగా ఉండేలా ప్రతిపాదనలు అవకాశం అయితే ఉందండి. మిగిలిన కార్యదర్శులను క్లస్టర్ వ్యవస్థలో వినియోగించుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. వీటికి సంబంధించి ఈ విధంగా చంద్రబాబు గారు అయితే ఫైల్పై సంతకం కూడా చేయడం జరిగింది. సచివాలయ వ్యవస్థను కూడా పూర్తిగా అయితే వినియోగించుకునే విధంగా మార్పులు చేర్పులు అయితే చేపడుతున్నారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.